ఎన్టీఆర్ గారు, ఏఎన్నార్ గారు కీలక పాత్రల్లో నటించిన గుండమ్మ కథ ఓ క్లాసిక్. ఇందులో ఒక సీన్ కేవలం విజిల్స్ మీదే నడుస్తుంది. ఎన్టీఆర్ గారు, ఏఎన్నార్ గారు, సావిత్రి గారు, జమున గారు, ఎస్వి రంగారావు గారు, సూర్యకాంతం గారు కీలక పాత్రల్లో నటించిన క్లాసిక్ మూవీ గుండమ్మ కథ. ఈ సినిమాలో ఓ సీన్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్నార్ గార్ల మీద డైలాగ్స్ ఉండవు. సీన్ మొత్తం కేవలం విజిల్స్తో నడుస్తుంది. రచయిత డివి నరసరాజు గారు ఆ సీన్ మద్రాసులోని ఇంట్లో కూర్చుని రాశారట. ఎన్టీఆర్ గారు గుండమ్మ గారింట్లో పనివాడి వేషంలో ఉంటారు. ఓ రోజు ఆ ఇంటికి ఆయన తమ్ముడైన ఏఎన్నార్ గారు తన ప్రేయసి కోసం వస్తారు. ఇంట్లో నా ప్రేయసి ఉందా అని ఎన్టీఆర్ గారు ఏఎన్నార్ గారిని అడుగుతారు. అని మొదట నరసరాజు గారు రాశారట. ప్రేయసి బరువైన మాటలాగా అనిపించి ఇంట్లో నా పిట్ట ఉందా అని మార్చారట. పిట్ట మరీ చీప్గా అనిపించి ఇంట్లో ఆమె ఉందా అని స్ఫురించేలా ఏఎన్నార్ గారితో ఈలతో అడిగినట్లు వెంటనే ఉంది అని ధ్వనించేలా ఎన్టీఆర్ గారు కూడా ఈలతోనే సమాధానం చెప్పినట్టు రాసి ఇంటికి ప్రొడక్షన్ కారు రావడంతో నరసరాజు గారు ఆ పూటకి సగం సీన్ మాత్రమే రాసి స్క్రిప్ట్ను తీసుకువెళ్లి విజయ స్టూడియోలో చక్రపాణి గారికి చూపించారట. వెంటనే చక్రపాణి గారు విజిల్స్తో సంభాషణ బాగుందని సీన్లోని మిగిలిన భాగాన్ని కూడా విజిల్స్తోనే కొనసాగించమని అన్నారట. నరసరాజు గారు అలానే రాశారు. హాల్లో జనం అగ్రనటుల విజిల్స్ సీన్ చూసి తెగ ఈలలు వేశారు. రాసేటప్పుడు రచయిత సరైన మాట దొరక్క విజిల్స్ను ఆశ్రయిస్తే ఆ సీన్ సూపర్ హిట్ అయింది. ఈ చిత్రంలో ఎస్వీఆర్ గారు పాత్రను ప్రేక్షకులు మర్చిపోలేరు.